Hi friends, welcome to my channel Vandana Sai vlogs. నేను ఈరోజు మీకు సెల్ఫ్ కలర్ థ్రెడ్తోని కుచ్చులు ఎలా వేయాలో చూపిస్తున్నానండి. అలాగే మనమైతే ఏం మెటీరియల్ యూజ్ చేస్తున్నామో కూడా నేనైతే చూపిస్తున్నాను. చూసారా, ఫస్ట్ కొంచెం క్యాప్ అనేది ఇట్లా పొడవుగా ఉండేదైతే పెట్టేసుకొని ఆ పైన పూస పెట్టేసి బటర్ఫ్లై ఇదైతే పెట్టి యూస్ చేస్తున్నానండి. ఇందులో ఈ శారీకి శారీ కలర్ వచ్చేసి మనకైతే బ్లూ కలరు, పళ్ళు కూడా అదే కలర్ వచ్చేసింది. మిడిల్లో మాత్రం మనకి ఇట్లా బ్రౌన్ కలర్ లాగానైతే వచ్చిందండి. కానీ నేను పళ్ళు మొత్తం బ్లూ కలరే ఉంది కాబట్టి బ్లూ కలర్ సెల్ఫ్ కలరే పెడదామనేసి ఫిక్స్ అయ్యి ఇలా థ్రెడ్ అయితే మొత్తం చుట్టి రెడీగా పెట్టుకున్నానండి నేను. నెక్స్ట్ ఇప్పుడు మనం కాటన్ థ్రెడ్ అయితే 4 వరుసలుగానైతే తీసేసుకొని బీడ్స్ అనేటివి అయితే వేసేసుకోవాలండి. ఫస్ట్ ఒకటి చిన్న బీట్, ఆ నెక్స్ట్ మనకి క్యాప్ లాంటిదైతే అలాంటిదైతే పెట్టేశాను చిన్నగా. నెక్స్ట్ మళ్ళీ చిన్న పూస పెట్టేసి బటర్ఫ్లై అయితే పెట్టేశానండి. పైన మళ్ళీ ఇంకొక చిన్న పూస అనేది అయితే వేసేసాను. ఇప్పుడు దీన్ని మనం పళ్ళుకి పైనుంచి కిందికి తీయాలి. అండ్ చూసారా, ఫస్ట్ నేను ఇక్కడనైతే కొంచెం థ్రెడ్ అనేది అయితే వదిలిపెట్టాను. చూసారా, ఇలా తీసేసి సేమ్ మనం ఇప్పుడు కింది నుంచి చిన్న పూస నుండి వేసుకున్నాం కదా, ఇప్పుడు పైనుంచి దాన్ని రివర్స్ తీసుకుంటూ రావాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అలా, ఓకేనా. ఇలా తీసుకుంటూ వచ్చాక కింద సేమ్ మళ్ళీ మనమైతే ఫస్ట్ ఎంత గ్యాప్ ఉంచుకొని థ్రెడ్ని అయితే వదిలిపెట్టామో ఇలా రివర్స్ వచ్చిన దానిలో నుంచి కూడా థ్రెడ్ అనేది సేమ్ యాజ్ it ఈజ్గా కొంచెం వదిలిపెట్టుకోవాలి, కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు నేను కట్ చేస్తాను. చూసారా, మొత్తం తీసేసాను రివర్స్లో. ఇప్పుడు మనకి కొంచెం అలా ఒక 2 పొరలుగానైతే వచ్చేస్తుంది. ఆ 2 పొరల మధ్య మనకైతే సిల్క్ థ్రెడ్ పెట్టేసి ముడి అనేది అయితే వేసుకోవాలి. ఇలా శారీ మొత్తం ఇదే ప్రాసెస్లో బీడ్స్ అనేటివి అయితే వేసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా వేసుకున్న తర్వాత నేనైతే సిల్క్ థ్రెడ్ అనేది ఎలా కట్టాలో మధ్యలో చూపిస్తానండి. ఇప్పుడు ఇలా రెండైతే మనకైతే వేసుకొని చూపిస్తున్నానండి. ఇప్పుడు సిల్క్ థ్రెడ్ తీసేసుకొని చెప్పాను కదండి, కింద 2 లేయర్గానైతే ఒకటి కింది నుంచి మళ్ళీ పైనుంచి వచ్చిన దానికి మధ్యలో మాత్రం నేను ఇక్కడ ఈ థ్రెడ్ అనేది పెట్టి ముడి అయితే వేస్తున్నానండి. మనకైతే థ్రెడ్ చిక్కులు లేకుండా చూసుకోండి ఫస్ట్. చూసారా, అలా సమానంగా అనేసి ఇప్పుడు థ్రెడ్ మధ్యలోనైతే పెట్టేశానండి. అలా పెట్టి ఇప్పుడు 2 నుంచి 3 ముడులైతే వేసుకోవాలి మనము. మనకైతే సిల్క్ థ్రెడ్ మాత్రం మనం ముడి వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి కాటన్ థ్రెడ్ అనేది, ఎందుకంటే సిల్క్ థ్రెడ్ అనేది మధ్యలో ముడికి రాకూడదండి. చూసారా, ఇలా టైట్గా అయితే వేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొక ముడి అనేది అయితే వేసేసుకొని మనకి కాటన్ థ్రెడ్ అనేది ఏర్పడకుండా కొంచెం వదిలిపెట్టి మిగతా ఎక్స్ట్రా థ్రెడ్ అనేది ఇట్లా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ మనమైతే 1.5 ఇంచ్ సైజ్ చూసేసుకొని కట్ చేసేయాలి సిల్క్ థ్రెడ్ అనేది. అలా టోటల్గా వేసేసుకోవాలండి. మనకు ఒకవేళ 1.5 ఇంచ్ లేదనుకోండి, మెల్లిగా నేను ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో ఎలా చేస్తున్నానో థ్రెడ్ని ఇలా ఇటు తీసుకుంటూ అలా మీరు చేసేసి ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ 2 పొరలుగా ఇలా విడదీసేసి మధ్యలో మాత్రం ఈ సిల్క్ థ్రెడ్ అనేది పెట్టేసి ముడులు అనేటివి అయితే వేసుకోవాలి. సేమ్ మళ్ళీ 1.5 ఇంచు మనకైతే చూసుకొని, ఒకవేళ లేదంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, కొంచెం అడ్జస్ట్ చేసేసుకోవాలి. మనం ముడి వేసుకున్న తర్వాత కొంచెం ఇటు మనకి ఎటు సైడ్ తక్కువ ఉందో అటు సైడ్ అలా లాక్కుంటే సరిపోతుందండి. అలానే మొత్తం ముడి ఇప్పదీసి లాగకండి. నేను ఇప్పుడు వీడియోలో చూపించినట్టే మీరు అలా లాక్కోండి. అప్పుడు మళ్ళీ 1.5 ఇంచు సైజ్ చూసేసి ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, నేను మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం తక్కిందనేసి ఎలా లాగానో సేమ్ అలా మీరు కూడా అలానే లాగేయండి థ్రెడ్ని. ఇప్పుడు మనకైతే అక్కడికి 1.5 ఇంచ్ ఉంది కాబట్టి కట్ చేసేస్తున్నానండి. ఓకేనా? ఇలాన శారీ మొత్తం వేసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు కింద జరితోని ఎలా వేయాలో ముడి అనేది చూపిస్తానండి. ఇప్పుడు మనం జరితోని ముడి వేసుకోవాలంటే మనం వేసిన కుచ్చును ఇలా స్ట్రేట్గానైతే అనేసి గట్టిగా పట్టేసుకొని మనకి ఇప్పుడు మన చేతి ఉంటుంది కదా పట్టుకున్నది, ఆ పైన భాగం కింది నుంచి అంటే మనకి కుచ్చు కింది భాగం నుంచి ఈ నీడిల్ని అయితే పైకి తీయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చూసారా. తీసాక మళ్ళీ కింది నుంచి నీడిల్ని తీసేసి, అంటే దారం కింది నుంచి టోటల్గా కుచ్చు కింది నుంచి తీసేసి మనకి ముడి అనేది ఇలా ఒక మలకగా అనేది వేసుకోవాలి. వేసాం కదా ఇప్పుడు ఒక మలక. ఇప్పుడు మనం ఫస్ట్ కింద ముడి వేసింది మాత్రం కనిపించకుండా వేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది బాగుంటుంది. చూడండి, అట్లా 3 టైమ్స్ అయితే నేను వేసుకున్న తర్వాత ఈ నీడిల్ని మళ్ళీ దాని మధ్యలో నుంచి కిందికి తీసేయాలండి. ఇలా తీసేసి కింద ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే అలా కట్ చేసేసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ నేను ఇంకొకటి మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ మనకి కిందనైతే ఇలా ముడి అనేది అయితే వేసేసుకోవాలి. ఇక్కడ అలా వేసుకున్న తర్వాత సేమ్ మనం ఇప్పుడు కుచ్చును స్ట్రేట్గా పెట్టేసుకొని గట్టిగా పట్టేసుకొని కింది నుంచి మన చెయ్యి కింది ఆ వేలు పైన పెట్టేసి నీడిల్ని కింది నుంచి నేను వీడియోలో చూపిస్తున్నట్టు మలకలైతే వేసుకోవాలి. అక్కడ మనకి చిన్నగా ముడిలాగానైతే పడిపోతుంది అన్నట్టు. థ్రెడ్ అనేది అటు ఇటు కదలకుండా ఒక్కటే కాడ ఉంటుంది. కింద కుచ్చు మాత్రం మనకు కొంచెం ఇట్లా గుబురులాగా కనిపిస్తుందండి నిండుగా. చూసారా. మళ్ళీ ఇప్పుడు మనం కుచ్చిన దానిలోనే ఒక కిందికి ఇలానైతే తీసుకురావాలి. తీసుకొచ్చేసి థ్రెడ్ అనేది మనకి ఏర్పడకుండా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫినిషింగ్ అనేది కొంచెం యూ షేప్లో చేసుకున్నాం అనుకోండి, మనకి ఫినిషింగ్ అనేది కొంచెం నీట్గా కనిపిస్తుందండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.